Welcome to T R T V, నేను మీ అనిల్. రేషన్ కార్డుల గురించి అయితే కీలక అప్డేట్ అయితే వస్తా ఉన్నాయి. Civil supply minister Uttam Kumar Reddy అయితే మరి నిన్నైతే కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. కీలక అప్డేట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. గత పది సంవత్సరాల నుండి మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇక రేషన్ కార్డులు ఇస్తాం ఇస్తామని చెప్పేసి ఇవ్వలేని దాఖలాలు ఉన్నాయి. మరి వీళ్ళైనా కానీ తొమ్మిది నెలలు అవుతా ఉంది వీళ్ళ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి, మరి వీళ్ళు కూడా ఇస్తాం ఇస్తామని చెప్పి ఎన్నికల కోడ్ అడ్డుగా ఉందని, తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకొక కమిటీ వేస్తామని అలా అలా చెప్పుకుంటూ వచ్చిన గవర్నమెంట్ ఇప్పుడైతే కీలక అంశాలు ముందుకు తీసుకొచ్చే పరిణామాలు కనబడతా ఉన్నాయి. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో మరి కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నట్టు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చెప్పారు. ఇప్పటికే ఎనభై లక్షలకు పైన మరి ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయి వాటికి సంబంధించి ఇంకా అప్లికేషన్స్ అయితే నలభై లక్షల పైన వస్తా ఉన్నాయి. మొత్తం మేము ఇచ్చే దాఖలాలు కనబడతా ఉన్నట్టు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చెప్పడం అయితే జరిగింది. మరి సివిల్ సప్లై దానికి ఈ రేషన్ కార్డు ఏదైతే మనము రేషన్ కూపన్ బియ్యం తీసుకోవాలంటే రేషన్ కార్డు ఏదైతే పన్నులు తీసుకుంటారో, అదేవిధంగా రైతు బంధుకు కానీ హెల్త్ కార్డుకి సంబంధించిన దాన్ని కూడా రేషన్ కార్డు ముఖ్యంగా కనబడతా ఉంది. కాబట్టి మరి రేషన్ కార్డు ఖచ్చితంగా ప్రతి పేద వ్యక్తికి కావాలి. కాబట్టి దీనికి ఎవరెవరు అర్హు అర్హులనే విషయాలు కూడా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే విలేజ్లలో వాళ్ళు విలేజ్లలో నివసిస్తారో వాళ్ళకి ఆదాయం సంవత్సరం ఆదాయము లక్షన్నర కంటే కిందికి ఉండాలి, వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కంటే కిందికి ఉండాలి. వాళ్ళు సిటీలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెండు లక్షల కంటే తక్కువ ఉండాలి. ఈ విధంగా ఏదైతే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో వార్షిక మీ ఇంట్లో సంపాదించే ఆ ఆదాయం ఏదైతే ఉంటుందో దానికి విలేజ్లో ఉన్న వాళ్ళకి లక్షన్నర కంటే కిందికి ఉండాలి, సిటీలో ఉన్న వాళ్ళకైతే రెండు లక్షల కంటే కిందికి ఉండాలన్నట్టు కూడా వీటిని పరిణోళ్ళకి తీసుకున్నట్టు తీసుకుంటామన్నట్టు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. అదేవిధంగా భూమి, ప్రతి ఒక్కరికి భూమి ఉంటుంది. వాళ్ళు ఏదైతే సివిల్ సప్లై అనేది ఏంటంటే బడుగు బలహీన వర్గాలకి, తినడానికి తిండి లేని వాళ్ళకి, కొంత దారిద్ర్య రేఖ కిందికున్న వాళ్ళకి కొంత గవర్నమెంట్ ఇచ్చే సహాయంగా కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళకి నిత్యావసరాలు సరుకులు ఇవ్వడానికి ఈ ఆ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఇవ్వబోతా ఉన్నారు. దానిలో భాగంగా ఎవరికైతే మెట్టు భూమి అంటే ఎడారి లాంటి ప్రాంతం అంటే వాటర్ లేని, వాటర్ సోర్స్ లేని భూమి ఏడు ఎకరాలు, అదేవిధంగా వాటర్ ఉండి మొత్తం పొలం అంటే పొలము మూడు ఎకరాలు అంటే వరి పంట ఇట్లా వండే సోర్స్ ఉన్న వాటర్ ఉన్న వారికి మూడు ఎకరాలు లోపున్న వాళ్ళకి ఇస్తామన్నట్టు కూడా చెప్పారు. వరి ఎవరికైతే వరి పంట వండి వాళ్ళ రేషన్ కార్డు పరిధిలో మూడు ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి, అదేవిధంగా మెట్టు ప్రాంతాల వారికి అంటే వాటర్ సోర్స్ లేని ఆ భూములకి ఏడు ఎకరాల వరకు అయితే మరి ఉన్న వాళ్ళకి, తక్కువ ఉన్న వాళ్ళకైతే రేషన్ కార్డు ఇవ్వబోతున్నాడు కూడా మరి చెప్పడం అయితే జరిగింది. వీటితో పాటు రేషన్ కార్డులతో పాటు యూనిక్ ఐడితోనైతే మరి ఆరోగ్య హెల్త్ కార్డులు కూడా ఇవ్వబోతా ఉన్నట్టు తెలుస్తా ఉంది. గతంలోనే మనకు తెలుసు ఆరోగ్యశ్రీ కార్డు మీద పది లక్షల వరకు అయితే ఒక రేషన్ కార్డు మీదకైతే ఇవ్వబోతా ఉన్నట్టున్న తెలుస్తుంది. దానిలో భాగంగానే ఈ రేషన్ కార్డులతో పాటు ఆరోగ్యశ్రీకి సంబంధించిన కార్డులు, యూనిక్ ఐడి కార్డులు అయితే ఇవ్వబోతున్నట్టు కూడా మనకైతే కీలక పరిణామాలు తెలుస్తా ఉన్నాయి. ఇప్పటికే చాలా మంది మొత్తుకుంటా ఉన్నారు, మాకు మ్యారేజ్ అయిపోయింది, మాకు కొత్త కొత్త రేషన్ కార్డు మా ఫ్యామిలీ వాళ్ళతోనే ఉంది, అవి మార్పించుకోవడానికి అవ్వట్లేదు, చాలాసార్లు మీ సేవ చుట్టూ తిరిగాము కానీ అది అవ్వట్లేదు అని కూడా చాలా మంది వాపోతా ఉన్నారు. వాళ్ళందరూ అలర్ట్ కావాల్సిన విషయం. వాళ్ళంతా నెక్స్ట్ మంత్ మరి ఫస్ట్ వీక్లో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, మీ సేవలకు వెళ్ళి అప్లై చేసుకోండి అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మేమైతే ఆరోగ్యశ్రీ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు ఇస్తామన్నట్టు కూడా క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు. ఎవరైతే ఆ రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళు కొంతమంది అప్రమత్తమయ్యి ఇప్పటికే అప్లై చేసుకోవాలన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లోపు మీకు కొత్త రేషన్ కార్డులు ఇస్తాము, ఎవరైతే అర్హులు అనుకుంటా ఉన్నారో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలని కూడా నిన్న సివిల్ సప్లై ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎందుకు ఆలస్యం, మీరైతే అప్లై చేసుకోండి అన్నట్టు కూడా తనైతే చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వం లాగా ఫామ్ హౌస్ లో ఉండి మేము పాలించేటోళ్ళం కాదు, ప్రజల్లోకి వచ్చి పాలించేటోళ్ళం అన్నట్టు కూడా తనైతే నిన్న వ్యక్తం చేశారు. మరి రేషన్ కార్డులకు సంబంధించి ఈ విధంగా ఉంటే ఇంకా ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇస్తామన్నట్టు కూడా చెప్పారు. ఏది ఏమైనా కానీ మీకు రేషన్ కార్డు లేకుంటే next month first week apply చేసుకోవాలని కోరుకుంటున్నాను.